ఈరోజు మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున శంషాబాద్ మండలం నానాజీపూర్లో గల శ్రీ పూర్ణానంద స్వామివారి నుండి కాషాయ దీక్ష స్వీకరించినటువంటి నిర్మలానంద వారి యొక్క చిన్న ఆశ్రమము ఇక్కడ ఉన్నది ఈ ఆశ్రమంలో ఈరోజు శ్రీ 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 పూర్ణానంద స్వామివారి గురు పూజ కార్యక్రమం ఏర్పాటు చేసినారు ఆశ్రమం చైర్మన్ సెక్రటరీ గారు దీనికి సంబంధించి ఈరోజు కోరే కార్యక్రమంలో పూజా కార్యక్రమంలో ఈ ఆశ్రమం సంబంధించిన భక్తులు మరియు ఇక్కడ లోపల ఉన్నటువంటి భక్తులు కూడా పాల్గొని ఈ యొక్క స్వామివారి గురు పూజ శ్రీ శ్రీ పూర్ణాంగ స్వామివారి గురు పూజ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినారు

i'm

Yeah. శ్రీ నిర్మలానంద స్వామి ఆశ్రమంలో గురు పూజోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది చూశారు కదా భారత్ గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి అలాగే వారి గురువు శ్రీ రాకాడి బాబా వారికి వారి గురువు శ్రీ నిత్యానంద భగవాన్కి విశేషమైన పూజలు జరిగాయి అనంతరం భోజన కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనటం విశేషం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసుకోండి ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి